సరే, నేనేం అడగను, ఆయన చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. చెప్పండి ఇంకా.
<laughs> అడగండి.
నేను క్వశ్చన్ అడగనే లేదు, మీరు ఏదైనా ఆన్సర్ ఇస్తున్నారండి.
అడగండి.
అడిగిన దానికి మాత్రం ఇవ్వట్లే.
చెప్పండి.
rashmika mandanna మీ రోల్ చేసి ఏమన్నా కాల్ చేశారా? ఎలా?
లేదు లేదు. యాక్చువల్‌గా నాకు రష్మిక కాంటాక్ట్‌లో ఉండేది.
హ్మ్. మొన్ననే చెప్పారు కదండి, వన్ వీక్ కింద చెప్పారు rashmika mandanna మీ కాల్ చేస్తుందని.
నాది ఒకటి సైబర్ క్రైమ్ అయింది ఒకటి. యాహ్! అదే చెప్ కాంటాక్ట్‌లో ఉందండి. కాంటాక్ట్‌లో ఉంది.
ఏది కాల్ చేస్తారా ఒకసారి?
లే అదే చెప్తున్నా. కాంటాక్ట్‌లో ఉంది. నా ఛానెల్‌లో ఒకటి సైబర్ క్రైమ్ అయిందనమాట.
<laughs>
దానిలో మొబైల్ సీజ్ చేశారు. నా ఈమెయిల్ ఐడీ హ్యాక్ చేసేశారు.
రీసెంట్గా చెప్పారండి. మరి ఈ మొబైల్ ఎవరిది?
అది నాదే. ఇప్పుడు అది ప్రెజెంట్ టెంపరరీ మొబైల్ అది. నా యాక్చువల్ మొబైల్ స్టేషన్‌లో ఉందనమాట.
ఓకే. హుహు.
ఇంక నేను తీసుకోలేదు అది.
ఎప్పటి నుంచి ఇది? ఇది ఎప్పటి నుంచి?
ఏది?
ఇది స్టేషన్లో ఉండడం మొబైల్ ఎప్పటి నుంచి?
అది సైబర్ క్రైమ్ అయింది ఒకటి. ఎప్పటి నుంచా? ఇది వచ్చేసి twenty one twenty వన్‌లో సీజ్ చేశారు మొబైల్.
Twenty one
సో, ఇక నేను పట్టించుకోలేదనమాట.
twenty one two thousand twenty one date twenty one
yeah! Twenty twenty one.
twenty twenty వన్లో మొన్న రీసెంట్గా మీ ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పారు కదా, rashmika mandanna యానిమల్ సినిమా ఎలా ఉందిరా అని కాల్ చేసి అడిగింది.
లే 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 అది ఎవరు పెట్టారో నాకు తెలియదు మరి.
నా నా ఇంటర్వ్యూలో చెప్పారు, మీరు చెప్పారు rashmika Mandanna యానిమల్ మూవీ ఎలా ఉంది అని అడిగిందని చెప్పారు.
లేదు. లే లే లే. లేదని నేను చెప్పలేదు. మీరు చూడండి కావాలంటే.
చూపించినట్టయితే చూపిస్తే
నేను rashmika mandanna గురించి మాట్లాడలే కదా మీ ఇంటర్వ్యూలో.
మాట్లాడారు, rashmika Mandanna యానిమల్ మూవీ ఎలా ఉందని అడిగిందని మాట్లాడారు కదా, గుర్తుందా అఖిల్ నీకు?
లేలే. నాకు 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 పరిచయం అని చెప్పేసి చెప్పాను నేను అంతే.
మాట్లాడారు కదా. అబ్బా అబద్ధాలు.
rashmika mandanna పరిచయం నాకు, రకుల్ ప్రీత్ సింగ్ పరిచయము.
ఉమ్.
ఆహ్, ఉన్నారు కొంతమంది ఫ్రెండ్స్ అంతే.
ఏమవుతారండి మీకు? ఫ్రెండ్సా గర్ల్ ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్ అంతే.
అంతేనా?
ఇండస్ట్రీలో ఉంటాయండి. చాలా ఉంటాయి. రీసెంట్‌గా మినిస్టర్‌ది కూడా వచ్చింది కదా!
ఉమ్. ఉమ్.
ఆహ్, అంటే after winning Congress party in elections. So, మళ్ళీ కేటీఆర్ మ్యాటర్ కూడా బయటికి తీశారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. సో అండ్ సో ఉంటాయి. ఆహ్, అంటే అఫైర్స్ ఉంటాయి. కామన్ అవన్నీ.
అఫైర్స్ అంటే కామన్ అవన్నీ.
యాహ్!
మీకెవరితో ఉందో చెప్పండి, కామన్ అని మాకు కూడా తెలుసు.
అందరికీ తెలుసండి. నేను మళ్ళీ స్పెషల్‌గా చెప్పాల్సిన అవసరం లేదు.
అందరికీ ఏం తెలుసు, మాకేం తెలీదండి.
సో, ఆహ్, ప్రజెంట్ అయితే నేను సింగిల్. సో, మళ్ళీ మూవీ ఫీల్డ్‌లో వర్క్ చేస్తున్నాను.
ఉమ్. ఉమ్.
After almost after five six years తర్వాత మూవీ ఫీల్డ్‌లో వర్క్ చేస్తున్నాను.
ఓకే.